నాకు ఒక చిన్న కామెంట్ వచ్చింది. సో ఢిల్లీ కటింగ్కి లోకల్ కటింగ్కి తేడా ఏంటి సార్ అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. సో తేడా ఏంటంటే చాలా వరకు తేడా ఉంటుంది మనకి. ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది కాబట్టి. సో షేర్ లైక్ చేస్తే ఇంకా ఎవరికైనా సరే ఇలాంటివి తెలుసుకోవాలనుకుంటే వాళ్ళకి మన ఛానల్ అనేది వెళ్తూ ఉంటుంది. సో ఫాలో అవుతారు కాబట్టి చెప్తున్నాను. అయితే మనకి ఢిల్లీ కటింగ్కి లోకల్ కటింగ్ తేడా ఏంటంటే, ఇప్పుడు మా యొక్క పప్పాయ పంట మీరు చూస్తున్నారు కదా, పైనుంచి కిందాకైతే ఉంది క్రాప్ వచ్చేసి. సో లోకల్ కటింగ్ ఏంటంటే మనకి లోకల్ కటింగ్ వచ్చేసి ఇప్పుడు ఈ ఫ్రూట్స్ ఉందండి. ఈ ఫ్రూట్స్ వచ్చి ఒక పట్టి వస్తుంది మనకి, కింద లో పట్టి అనేది మనకి వస్తుంది, బిస్కెట్ అని చెప్పేసి ఒక 3 చారలు అనేవి రావడం జరుగుతుంది. సో లోకల్ పట్టి అయితే మనకి ఒక కాయనే కటింగ్ చేస్తారు వాళ్ళు. సో ఢిల్లీ కటింగ్ ఏంటంటే మనకి కింద కాయ ఒకటి మగ్గింది అనుకోండి, పై కాయ 3-4 కాయలు కూడా మనకి సరౌండింగ్ కూడా మనకి పట్టి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే బిస్కెట్ కలర్ ఉంటుంది మనకి. సో వాళ్ళు ఢిల్లీ కటింగ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ 5-6 కాయలు కూడా మనకి కటింగ్ అయితే అవుతూ ఉంటుంది.